నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. సంగమా సంసిద్ధమా మరి పరిశుద్ధమా, సత్క్రియలు చేయుటలో ఆసక్తిని విడువకుమా. సంగమా సంసిద్ధమా మరి పరిశుద్ధమా, సత్క్రియలు చేయుటలో ఆసక్తిని విడువకుమా. నేడో రేపు క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. దేహముతో జరిగించిన క్రియల ఫలము పొందుటకు క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. దేహముతో జరిగించిన క్రియల ఫలము పొందుటకు క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. పాపమునకు వచ్చు జీతము మరణము నరకమే, పరిశుద్ధులకొచ్చే ఫలితము నిత్య జీవము. పాపమునకు వచ్చు జీతము మరణము నరకమే, పరిశుద్ధులకొచ్చే ఫలితము నిత్య జీవము. పరలోక భాగ్యము. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. క్రీస్తు రెండవ రాకడా తథ్యము సోదరా, ఆ దినమైనను గడియైనను ఎవరికి నీ తెలియదుగా. క్రీస్తు రెండో రాకడా తథ్యము సోదరి, ఆ దినమైనను గడియైనను ఎవరికి నీ తెలియదుగా. మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థించుచుండాలి.
బుద్ధిగల కన్యకల దివిటీలా ఆరిపోకుండాలి. మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థించుచుండాలి. బుద్ధిగల కన్యకల దివిటీలా ఆరిపోకుండాలి. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. నోవహు దినమెలాగుండెనో క్రీస్తు ప్రభువు రాకడయు అలాగే ఉండునని లేఖనాలు తెలుపుచుండెను. నోవహు దినమెలాగుండెనో క్రీస్తు ప్రభువు రాకడయు అలాగే ఉండునని లేఖనాలు తెలుపుచుండెను. నోవహు ఓడకు సాదృశ్యము క్రీస్తు సంఘమే. క్రీస్తు సంఘములోనికి చేర్చబడితే రక్షణ కలుగునులే. నోవహు ఓడకు సాదృశ్యము క్రీస్తు సంఘమే. క్రీస్తు సంఘములోనికి చేర్చబడితే రక్షణ కలుగునులే. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. మీ సొంత రక్షణను కొనసాగించుకొనవలెను, భయముతో వణుకుతోను పరిశుద్ధ ప్రవర్తనతోను. మీ సొంత రక్షణను కొనసాగించుకొనవలెను, భయముతో వణుకుతోను పరిశుద్ధ ప్రవర్తనతోను. అంతము వరకు సహించిన వారు రక్షింపబడుదురు. ఆ ప్రభుని ఆగమనములో కొనిపోబడుదురు. అంతము వరకు సహించిన వారు రక్షింపబడుదురు. ఆ ప్రభుని ఆగమనములో కొనిపోబడుదురు. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. సంగమా సంసిద్ధమా మరి పరిశుద్ధమా, సత్క్రియలు చేయుటలో ఆసక్తిని విడువకుమా.
సంగమా సంసిద్ధమా మరి పరిశుద్ధమా, సత్క్రియలు చేయుటలో ఆసక్తిని విడువకుమా. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు. నేడో రేపో క్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు. నీతిగల న్యాయాధిపతి తీర్పు తీర్చనున్నాడు.